హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి గోబీ 65. ఇది చిన్న చిన్న కొన్ని కొన్ని చిన్న టిప్స్ ఉన్నాయన్నమాట. ఆ టిప్స్, మనం చేసే టిప్స్, మనం చెప్పే టిప్స్ ఫాలో అవుతే రెస్టారెంట్ స్టైల్లో గోబీ 65 రెడీ. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఫస్ట్ వచ్చేసి ఈ గోబీ 65కి క్యాలీఫ్లవర్ తీసుకుంటున్నానండి. క్యాలీఫ్లవర్ ఇప్పుడు మంచి సీజన్. క్యాలీఫ్లవర్ పచ్చడి పెట్టుకోవాలన్నా కర్రీకి మంచి మంచిగా మంచి సీజన్ అనమాట. ఇదిగోండి, ఈ క్యాలీఫ్లవర్ తీసుకొని వెనకది మొత్తం కట్ చేసుకొని సైజెస్ నేనైతే ఇంకా మొత్తం ఇదిగోండి చిన్న చిన్న పీసెస్గా కొంచెం వెనక కాడుండేలాగా కట్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువ కాడున్నా బాగోదు కదా, అందుకని కొంచెం చిన్న చిన్నయే కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, మ్యాక్సిమం అంతంత పెద్దవి కట్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నాను చూడండి అట్లా. మరీ చిన్న చిన్నవి బాగోదు, మరీ పెద్ద పెద్దవి బాగోదు. వీడియోలో చూపించిన విధంగా మొత్తం నేను పీసెస్ పీసెస్గా ఇట్లా కట్ చేసుకున్నాను. సాధ్యమైనంత వరకు మీడియంగా కట్ చేసుకున్నాను. ఎక్కడో ఒకటి మరీ కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ నేను తుంచుకుంటూనే ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక చిన్న ఒక పెద్దది అంటే మనకి ఏదైనా సరే ఒక గిన్నె పెట్టుకొని వాటర్ వేసేసి ఇవి వేసి బాయిల్ చేసుకోవడం కాదండి. బాగా తెరులుతున్న వాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత ఇవి కట్ చేసుకున్న కాలీఫ్లవర్ వేసేసుకుందాము. ఇవి ఒక 2-3 నిమిషాలు బాగా మరీ మెత్తగా ఉడకకూడదు, మరీ అసలు పచ్చి పచ్చిగా ఉండకూడదండి. కలుపుకుంటూ మరీ మెత్తగా అయితే అస్సలు బాగోదు. మనకి అది ఉడికిందా లేదా తెలుసుకోవాలనంటే ఒకటి తీసేసుకొని మనకి ఫోర్క్తో తుంచుకోవాలన్నమాట. ఇదిగోండి, ఫోర్క్తో కానీ మనం తుంచుకున్నాము అంటే వెంటనే మెత్తగా అది దాంట్లోకి ఉంటే అయిపోయినట్టు. ఇంక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ కాలీఫ్లవర్ని స్ట్రైన్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇవి స్ట్రైన్ అయితే అయ్యేలోపు మనం మిగతా ప్రిపరేషన్స్ చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకున్నాను. ఇక చిన్న టిప్ అన్నాను కదండి, మైదా పిండి, బియ్యం పిండి ఇవి కన్సిస్టెన్సీ ఎలా తీసుకోవాలంటే బియ్యం పిండి 1 కప్ తీసుకుంటే మైదా పిండి 3 కప్స్ తీసుకోవాలి. అట్లా కాకుండా ఒక కప్పులో 3/4 మైదా పిండి, ఒక కప్పు బియ్యం పిండి. అట్లా ఏదైనా 1:3 అనమాట. బియ్యం పిండి ఒకటైతే మైదా పిండి 3 అట్లా తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం ఆల్రెడీ క్యాలీఫ్లవర్‌లో కొంచెం సాల్ట్ ఏసి ఉడకపెడుతున్నాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవచ్చు. ఉప్పు, కారం మనం ఎంత తినగలిగితే అంత. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అండ్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నానంటే ఫస్ట్ మనకు కాలీఫ్లవర్‌కి కోటింగ్ మొత్తం క్రిస్పీనెస్ వచ్చి కోటింగ్ ఇస్తది. అందుకని ఫస్ట్ ఆయిల్ మొత్తం వేసుకొని మొత్తం ఇట్లా కలుపుతాము. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ కూడా పిండుతున్నాననమాట. తినేటప్పుడు అక్కడక్కడ ఆహ్, ఆ ఫ్లేవర్‌నెస్ అర్థమవుతది మనకి. ఇదిగోండి నిమ్మకాయ పిండాక ఈ రకంగా మనము మళ్ళీ కలుపుకుందాము పిండిలో కలిసిపోయేటట్టు. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనకి ఎలా కన్సిస్టెన్సీ రావాలి అంటే మనకి దోస పిండి బ్యాటర్ ఉంటది చూడండి. మరీ అలా కాకుండా మరీ థిక్‌నెస్‌గా కాకుండా కొంచెం ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండలు ఎక్కడా లేకుండా మైదా పిండి కదా వెంటనే ఉండొస్తుంది. అలా ఉండలేకుండా ఇదిగోండి ఈ రకంగా. పకోడీ కన్సిస్టెన్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిలోకి ఈ పకోడీ ఇందాక కాలీఫ్లవర్ వేసుకున్నాం కదా! స్ట్రైన్ చేసుకుంది వేసుకుంటే నేను చేసుకున్న కన్సిస్టెన్సీకి కాలీఫ్లవర్‌కి కరెక్ట్‌గా సరిపోయిందండి. ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటూనే నేనైతే ఒక పక్క స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అవుతుంది. ఈ ఆయిల్ కూడా మరీ హీట్ అవ్వకూడదు. మీడియం ఫ్లేమ్‌లో ఉంచుకొని హీట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ రకంగా సరిపోయింది. ఇప్పుడు మొత్తం కలిపి కాకుండా దేనికి దానికి విడివిడిగా వేసేసుకుందాము. విడివిడిగా వేసుకుంటేనే బావుంటది. కలిపేమనుకోండి అది అతుక్కుపోయి మనం కట్ చేసేటప్పుడు మనకి మళ్ళీ అక్కడ కట్ అయ్యి క్యాబేజీ అది కాలీఫ్లవర్ కనిపిస్తుందనమాట. ఇదిగోండి దేనికి దానికి మనకి పకోడీలు ఎట్లా వేసుకుంటామో అట్లా విడివిడిగా ఈ కాలీఫ్లవర్స్ వేసుకోవాలి. చూడండి. విడివిడిగా వేసుకోవచ్చు. ఎందుకంటే మనం కోటింగ్ మొత్తం ఎక్కడ డివైడ్ అవ్వకుండా నీట్‌గా వస్తుంది. ఇదిగోండి చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇంకొక 2 మినిట్స్ ఉంచుదామండి. ఇంకా మంచి కలర్ వస్తుంది. ఇప్పుడైతే సరిపోయింది. ఇంకా తీసేసుకుందాము. ఇదిగోండి తీసేసుకుంటున్నాను ఇంకా. తీసేసుకొని నేనైతే నేను చేసుకున్న గోబీ 65 కాలీఫ్లవర్‌తోని 2, 3 షిఫ్ట్ చేసేసుకున్నాను. 2, 3 సార్లు వేసుకున్నాను. ఆయిల్ డీప్ ఫ్రై చేసుకున్నాను. నేను మళ్ళీ 2, 3 సార్లకు కూడా అంతే ఒక్కొక్కటి, ఒక్కొక్కటి చేసేసుకుంటూ ఉన్నాననమాట. ఇలా ఇట్లా చిన్న చిన్న ట్రిక్స్, టిప్స్‌తో కానీ మనం గోబీ 65 చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్‌లో వస్తదనమాట. ఇదిగోండి.
చూడండి, ఎన్ని టైమ్స్ వేసుకున్నా, ఎన్నిసార్లు చేసుకున్నా మనము ఇలా విడివిడిగా చేసేసుకున్నాము అంటే కలిపి చేసుకోవచ్చు. మళ్ళీ అది వేగినాక మొత్తం కట్ చేయాలంటే అక్కడికి మనకి కాలీఫ్లవర్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని ఇంక ఇది కూడా కొంచెం సేపు అయ్యాక గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసేసుకోవాలి. అదే ఆయిల్ స్టవ్ ఆపాక 4 పచ్చిమిరపకాయలు వేయించుకున్నానండి. ఆ పచ్చిమిరపకాయలు వేగాక కొంచెం జీడిపప్పు కూడా వేయించేసుకున్నాను. అవి కూడా అంతే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసేసుకున్నాను. ఇంకా లాస్ట్ మన సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని పచ్చిమిరపకాయలు కాజుతో సర్వ్ చేసుకోవడం అంతేనండి. రెస్టారెంట్ స్టైల్లో గోబీ 65 రెడీ. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. Bye bye.